కీర్తనల గ్రంథం 14వ అధ్యాయం మొదటి వచనం. దేవుడు లేడని బుద్ధిహీనులు తమ హృదయంలో అనుకుందురు, వారు చెడిపోయిన వారు అసహ్య కార్యములు చేయుదురు, మేలు చేయవాడు ఒకడును లేడు. స్తోత్రం దేవా, ఈరోజు యొక్క వాక్యాన్ని ధ్యానిస్తుండగా నాతో మాతో మాట్లాడి ప్రతి వారికి వినగల చెవి గ్రహించగల అనుగ్రహించమని, విత్తబడిచిన వాక్యం వ్యర్థం కాకుండా ప్రతి హృదయంలో నాటబడి నూరంతల పంట అనుభవించుటకు సహాయం చేయమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి నమ్మి పొందుకొని ఉన్నాం తండ్రి, ఆమేన్. పిల్లలు గమనించాలి, ఇది చాలా అద్భుతమైన విషయం. దేవుని చిరునామా ఏంటి? అసలు దేవుడు ఎక్కడుంటాడో? చాలామంది దేవుడు లేడు అనుకుంటాడు. అసలు దేవుని చిరునామా ఏంటి, దేవుడు ఎక్కడ ఉంటాడో అని చూసినట్లయితే, నిరీక్షణాపురం వెళ్ళేటువంటి ఒక ట్రైన్లో మార్గదర్శి అనేటువంటి ఒక బోధకుడు ప్రయాణం చేస్తూ ఉన్నాడు. తన ప్రయాణ సమయాన్ని ఎందుకు వ్యర్థం చేసుకోవాలి, ఖాళీగా ట్రైన్లో కూర్చుని కాలక్షేపం చేయటం ఎందుకు అనుకుని బైబిల్ని తెరిచి చదువుకోవడం ప్రారంభించాడు ఆ సేవకుడు. అలా ఆ బైబిల్ని శ్రద్ధగా చదువుతూ ఉన్నాడు. ఆ టైంలో ఒక నాస్తికుడు చూశాడనమాట. అంటే దేవుడే లేడనేటువంటి వాడు మాట చూశాడనమాట. పాద్రి గారు, నిజంగా దేవుడు ఉన్నాడా అంటారా అంటూ కాలక్షేపానికి ప్రశ్నించాడు అతను. బోధకుడు ఏం చెప్పాడు? సమాధానం ఏం చెప్పకుండా ఆ తల పైకెత్తి అతని వంక చూసి ఉన్నాడు అన్నట్లుగా మౌనంగా తలూసి మరలా బైబిల్ చదువుకోవడం ప్రారంభించాడు. మళ్ళీ ఆ నాస్తికుడు అంటాడు, దేవుణ్ణి చూడాలని నాకు బాగా కుతూహలంగా ఉందండి, దయచేసి ఆయన చిరునామా చెప్తారా అంటూ పరిహాసంగా అడిగాడు నాస్తికుడు. ఓ ఉన్నాడా, కొంచెం అడ్రస్ చెప్తారా, దేవుడు ఎక్కడో నేను చూస్తాను, కొంచెం అడ్రస్ చెప్తారా నేను వెళ్తాను అన్నట్టుగా ఆ యొక్క నాస్తికుడు దేవుడు నమ్మనటువంటి వ్యక్తి అడిగాడు అనమాట. ఆ బోధకుడు బైబిల్ మూసేసి ఆ నాస్తికుని వైపు తిరిగి, సహోదరుడా, నీకు ఒక కథ చెప్తాను విను అన్నాడు. పూర్వం ఒక ఊళ్ళో ఒక అమ్మాయికి ఆమె తల్లిదండ్రులు తమ పక్కింటి యువకుడితో వివాహం చేయ నిర్ణయించారు. పక్కింటి కుర్రోడితో పెళ్లి నిశ్చయమైపోయింది. అందుకని ఆ అమ్మాయి ఒప్పుకోలేదు. నేను పెళ్ళంటూ చేసుకుంటే అందరికన్నా గొప్పవాడినే చేసుకుంటాను తప్ప మన పక్కింటి లాంటి వాడిని నేను చేసుకోను అని చెప్పి తెగేసి చెప్పేసింది ఆ పిల్ల. ఈ సిచ్యువేషన్ ఇలా జరుగుతున్నటువంటి సమయంలో మరి ఆ పిల్ల తల్లి అడిగిందనమాట, సరే అయితే మరి ఎవరిని చేసుకుంటావు అని అడిగిందా పిల్ల తల్లి. మన ఊళ్ళో అందరికంటే గొప్పవాళ్ళు ఎవరు అని అడిగిందా అమ్మాయి తల్లిగారిని. మన ఊళ్ళో కాదు, మన దేశంలోని అందరికంటే గొప్పవాడు మన రాజుగారు అని చెప్పింది మరి ఆ తల్లి. తండ్రి కూడా అంటున్నాడు, అమ్మా మన దేశంలోనే అందరికంటే గొప్పవాడు ఎవరు తెలుసా, మన రాజుగారు అని చెప్పాడు ఆ పిల్ల తండ్రి. అయితే ఇంకేం, ఆయన్నే చేసుకుంటాను అందా పిల్ల. అమ్మా మనమేంటి, మన స్థాయి ఏంటి, అది కుదరని పని అమ్మా, అది కుదరదని ఎంత చెప్పినా వింటలేదు అమ్మాయి. తండ్రికి ఏం చేయాలో పాలుపోక సరే అన్నాడు. ఆ పిల్ల రాజధానికి చేరుకుంది. ఓ పల్లకీలో ఊరేగుతూ ఆ రాజుగారు ఆమెకు ఎదురుపడ్డారు.
నన్ను పెళ్లి చేసుకో అని చెప్పి ఆమె అడగబోతూ ఉండగా ఆ రాజు పల్లకి దిగి కాలినడకన వెళ్ళేటువంటి ఒక ఆయనకు సాష్టాంగ నమస్కారం చేయడం చూసింది. పిల్లలు గమనించాలి, రాజుగారు పల్లకిలో వెళ్తున్నారు, వెంటనే దిగిపోయి నన్ను పెళ్లి చేసుకొని అడిగేద్దారు అనుకుంది. కానీ ఆ రాజుగారు ఆ పల్లకి నుంచి దిగిపోయి వెంటనే ఏం చేశాడు చూసారా? ఒక వ్యక్తికి, కాలినడకన వెళ్తున్నట్టు వ్యక్తికి రాజుగారు అయ్యిండినా సాష్టాంగ నమస్కారం చేశాడు. ఇది చూసిందామే, రాజుగారే సాక్షాత్తు దిగొచ్చి నమస్కారం చేసిన ఈ వ్యక్తి ఎవరో అని చెప్పి ఆరా తీసింది. తీరా దొరికినటువంటి సమాధానం అతను రాజుగారి గురువు గారు అని తెలిసిందనమాట. రాజుగారే గొప్పోడు అనుకున్నాను, రాజుగారే సాష్టాంగపడి నమస్కారం చేస్తున్నాడంటే ఇంకెంత గొప్పవాడు ఆయన అనుకుని ఆరా తీస్తే రాజుగారి గురువుగారు అని తెలిసిందంట. వీళ్ళు గమనించాలి. కాబట్టి రాజుగారే నమస్కరించాడంటే అతను రాజు కంటే గొప్పవాడై ఉంటాడని ఆలోచించి అతన్నే వివాహం చేసుకోవాలనుకుందంట. ఆ విషయం అతన్ని అడిగి పెళ్లి చేసుకోవాలన్న ఆశతోటి అతన్ని వెంబడించింది. కొంచెం దూరం వెళ్ళాక తనకంటే పెద్దవారిని గౌరవించేటువంటి గురువుగారు ఒక వయోవృద్ధుడి చేత కర్ర పట్టుకుని ఊరు మధ్యలో ఉన్నటువంటి పెద్ద బండపై కూర్చున్నాడు. అతని వద్దకు వెళ్ళి పాదాభివందనం చేశాడు. కాబట్టి గురువుగారి కంటే ఈ వయోజనుడే గొప్పవాడుగా ఉన్నట్లుందే అని చెప్పి ఆ అమ్మాయి వయోవృద్ధిని పెళ్లి చేసుకోవాలనుకుంది. ఇంతలో కుక్క వచ్చి ఆ బండ మీద ఎక్కి వెనక నుంచి కాలెత్తి మూత్రంతో ఆ ముసలాయన్ని అపవిత్రం చేసింది. అప్పుడు ఆమె ఆ ముసలాయన కన్నా ఈ కుక్కే శ్రేష్టమై ఉంటుందని చెప్పి భావించింది. దాన్ని పెళ్లి చేసుకోవాలనుకుంటూ ఉండగా ఓ పిల్లవాడు ఆ కుక్కను రాయితో కొట్టాడంట. ఆ కుక్కకు కుయ్యమంటూ పరిగెత్తిందంట. గమనించాలి ప్రియులారా, ఇది చూసినటువంటి ఆ అమ్మాయి పిల్లవాడే గొప్పవాడు అనుకుని వాడిని పెళ్లి చేసుకోవాలనుకుందంట. కానీ ఇంతలో ఓ యువకుడు వచ్చి, ఏరా బడికి వెళ్లకుండా ఊరకు అటు ఇటు తిరుగుతున్నావు అంటూ వానిని చెవి నిలిమి తలపై మొట్టుగా వేశాడంట. ఆ పిల్లాడు ఏడుస్తూ ఇంటి దారి పట్టాడంట. దాంతో తను చూసిన అందరికన్నా ఆ యువకుడే గొప్పవాడు అనుకుని వాడి దగ్గరికి వెళ్ళి తనని వివాహం చేసుకోమని అడిగిందంట. వింటున్నారా? ఆ యువకుడు ఎవరో కాదు ఇంతకని ఆమె తల్లిదండ్రులు కుదిరించినటువంటి పక్కింటి అబ్బాయి అన్నమాట. ఈ యొక్క సత్యాన్ని మీరు గ్రహించాలి. మన హృదయం ఆ యొక్క అమ్మాయి ఉన్నటువంటి గ్రామం లాంటిదన్నమాట. దేవుడి కోసం ఎక్కడెక్కడో వెతకడం సరికాదు ప్రియులారా. మన హృదయాంతరాల్లోనే దేవుడున్నాడు. అక్కడ తప్ప ఇంకెక్కడ వెతికినా నీవు దేవుడు దొరకడు నీకు. మన హృదయమే దేవుని యొక్క నిజమైనటువంటి చిరునామా.
అంటూ చెప్పుకొచ్చాడు మన పాస్టర్ గారు. అంతటితో అదిరిపడ్డాడు ఆ నాస్తిక సోదరుడు. అసలు విషయం అర్థమైపోయింది. ఓహో, ఇది కదా మన హృదయమే దేవుని యొక్క చిరునామా, నిజమైన చిరునామా. ఎందుకంటే హృదయము దేవుని ఆలయము. హల్లెలూయా. మన హృదయమే దేవుని ఆలయము. పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో అపోస్తలుడైన పౌలు గారు కొరింథీయులకు రాసిన పత్రిక మొదటి పత్రికలో మీరు దేవుని ఆలయమై ఉన్నారని, దేవుని ఆత్మ మీలో నివసించున్నాడని మీరు ఎరుగరా అని చెప్పి మొదటి కొరింథీ 3:16 మనకు తెలియజేస్తూ ఉన్నాడు. 6వ అధ్యాయం 19వ వచనంలో మీ దేహము దేవుని వలన మీకు అనుగ్రహించబడినది, మీలోనున్న పరిశుద్ధాత్మకు ఆలయమై ఉన్నదని మీరు ఎరుగరా అని కూడా చెప్తూ ఉన్నాడు. మనం ఎక్కడ ఉంటే అదే అసలైన దేవుని చిరునామా. హల్లెలూయా. మన హృదయమే దేవుని అసలైనటువంటి చిరునామా. కాబట్టి దేవుడు లేడని చెప్పి బుద్ధిహీనులు అనుకుంటారు. దేవుడు ఉన్నాడు, ఆయన నమ్మదగినవాడు. కాబట్టి ఈ రోజున ఈ యొక్క వాక్యపు వెలిగింపు ద్వారా దేవుడు మన హృదయంలో ఉన్నాడనే సత్యాన్ని ప్రతి వారు గ్రహించి అసలైన దేవుని చిరునామా నీ హృదయమే, ఈ సత్యాన్ని ప్రతి వారు గ్రహించడానికి పరిశుద్ధాత్మ దేవుడు సహాయం చేయనుగాక. ఆమేన్.